అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ప్రముఖ బెంగాలీ రచయిత మీద వీడియో చేయబోతున్నాను. ఆయన పేరు శరత్ చంద్ర చట్టోపాధ్యాయ్. అలా కాకుండా శరత్ చంద్ర అంటేనే వేగంగా అర్థమవుతుంది అందరికీ. శరత్ చంద్ర పేరు వినగానే మనకి దేవదాసు సినిమా గుర్తుకు వస్తుంది. దేవదాసు సినిమా చూసినా, దేవదాసు సినిమా గురించి మాట్లాడుకున్నా మనకి శరత్ చంద్ర గుర్తుకు వస్తాడు. అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు, మహానటి సావిత్రి గారు నటించినటువంటి దేవదాసు సినిమా పేరు చెప్పగానే శరత్ చంద్ర దాని రచయిత అనమాట. శరత్ చంద్ర రాసిన నవల నుండి, నవల ఆధారంగా తీసినటువంటి సినిమా దేవదాసు. అది ఎంత విజయవంతంగా నడిచిందో, ఇప్పుడు కూడా ఎంత విజయవంతంగా నడుస్తుందో రిలీజ్ చేస్తే మనందరికీ తెలుసు. ఆ శరత్ చంద్ర చట్టోపాధ్యాయ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈయన 1938 సెప్టెంబర్ 15వ తారీఖున జన్మించారు. ఈయన 20వ శతాబ్దపు ప్రముఖ బెంగాలీ నవలా రచయిత మరియు కథల రచయిత. ఆయన నవలలు తెలుగునాట కూడా ప్రపంచంలో ప్రాచుర్యం పొందాయి. సమాజాన్ని, వ్యక్తిని లోతుగా అధ్యయనం చేసి సృష్టించిన ఆయన పాత్రలు, నవలలు చిరస్థాయిగా నిలిచిపోయాయి, నిలిచిపోతాయి. తెలుగునాట నవలగా, చలనచిత్రంగా సంచలనం సృష్టించిన దేవదాసు ఆయన నవలే అని ఇందాకనే చెప్పుకున్నాం. చక్రపాణి మొదలైన అనువాదకులు ఆయనను తెలుగువారికి మరింత దగ్గర చేశారు. మన తెలుగువాడేనా అన్నట్లుగా మనకు మరింత దగ్గరగా తీసుకువచ్చారు. చివరకు కొందరు పాఠకులు శరత్ బాబు తెలుగువాడేనని భావించేవారంటే తెలుగులో ఆయనకు ఎంత ప్రాచుర్యం ఉందో తెలుసుకోవచ్చు.
ఈయన సాహిత్య ప్రక్రియలు ఏంటంటే నవలలు, సాహిత్య ఉద్యమం, బెంగాల్ సాంస్కృతిక పునరుజ్జీవనం మొదలైనవి వాటి కోసం రచనలు చేశాడు. శరత్ హుగ్లీ జిల్లా దేవానందపూర్లో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. ప్యారై పండిట్ పాఠశాలలో చదువు ప్రారంభించి తర్వాత హుగ్లీ బ్రాంచ్ హై స్కూల్లో చేరాడు. పేదరికం వల్ల తర్వాత చదువు మానేశాడు. శరత్ దాదాపు 20 సంవత్సరాల పాటు భాగల్పూర్లో నివసించాడు. శరత్ రచనల్లో చాలా వరకు భాగల్పూర్లో రాసినవి లేదా భాగల్పూర్ అనుభవాల ఆధారంగా రాసినవి. తల్లిదండ్రుల మరణం తర్వాత 1903లో బర్మా వెళ్ళి అక్కడ ప్రభుత్వాఫీసులో గుమస్తాగా చేరాడు. కానీ అక్కడ ఎక్కువ కాలం ఉండక తిరిగి వచ్చేశాడు. తిరిగి వచ్చే ముందు ఒక కథల పోటీకి తన కథను పంపాడు. ఆ కథకు మొదటి బహుమతి వచ్చింది. పీడిత ప్రజల కోసం ధైర్యంగా ఎన్నో రచనలు చేసినప్పటికీ వ్యక్తిగతంగా ఈయన చాలా సిగ్గరి. ఒక సందర్భంలో ఆయన తన పాఠకులను కలవడానికి వేదికపైకి పిలిచిన తర్వాత కూడా రాకుండా వెళ్ళిపోయాడు. ఈయన దురదృష్టవశాత్తు 1938లో కాలేయ సంబంధ క్యాన్సర్ వ్యాధితో మరణించాడు. శరత్ జీవిత చరిత్రను హిందీలో ప్రముఖ రచయిత విష్ణు ప్రభాకర్ రాశాడు. శరత్కు సంబంధించిన విషయ సేకరణ కోసం ప్రభాకర్ 14 సంవత్సరాల పాటు అనేక ప్రదేశాలు తిరిగాడు. ఇక శరత్ రచనల్లో చెప్పుకోదగినవి అన్నీ చెప్పుకోదగినవే. ఒకటి బడదీది, ఇది 1907లో రాశాడు. బిందుగారబ్బాయి, ఇది 1913లో రాశాడు. పరిణీత, ఇది 1914లో రచించాడు. విరాజ్ బాహు 1914లో రాశారు. శ్రీరాముని బుద్ధిమంతుతనం 1914లో రచించాడు. పల్లీ సమాజ్ 1916లో రచించాడు. దేవదాసు 1917లో రచించాడు. చరిత్రహీనులు 1917లో రచించాడు. శ్రీకాంత్ 4 భాగాలు రచించాడు. దత్త, గృహదహనం, శేషప్రశ్న, విప్రదాసు, నిష్కృతి. ఈ నిష్కృతి అనేదాన్ని కూడా తెలుగులో తోడికోడలు అనే పేరుతోటి సినిమాగా తీశారు. అది కూడా చాలా విజయవంతంగా నడిచింది. తర్వాత ఆయన రాసిన పుస్తకాలు చంద్రకాంత్, పండిత మహాశయులు, నవవిధాన్, వైకుంఠుని వీలునామా, శుభద, స్వామి, ఏకాదశి బైరాగి, అనురాధ, హరిలక్ష్మి, కాశీనాథ్. ఇవే కాకుండా దాదాపు ఈయన 42 పుస్తకాలు రాశాడు. మరణానంతరం ఈయన రాసినటువంటి శారద అనేటువంటి పుస్తకం ప్రచురించబడింది. ఆయన రచనల ఆధారంగా దాదాపు 50 సినిమాలు వివిధ భారతీయ భాషల్లో నిర్మించబడ్డాయి. అంటే మరి ఆయన యొక్క రచన పరిణతి గొప్పదనం మనం తెలుసుకోవాలి. ప్రత్యేకించి దేవదాసు 8 సార్లు నిర్మించారు బెంగాలీ, హిందీ, తెలుగు భాషల్లో.